అమ్మా సచ్చరితమా, సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా. అమ్మా సచ్చరితమా, సాయినాథ ప్రతిరూపమా,
తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
లోకమంతా అల్లాడుతున్న వేళ నిన్ను అల్లుకున్న బిడ్డలను చేరదీసి చంకనేసుకొని ముద్దు ముద్దు మాటలతో మురిపించి మైమరపించి.
గ్రంథాల పేరు గట్టిగా చెప్పండి ఒకసారి అందరూ, అందరూ ఒకే స్వరంతో చెప్పాలా? శ్రీ సాయి సచ్చరిత్ర మనం ప్రతి గురువారం ఇంచుమించుగా చెప్పుకుంటూనే ఉన్నాం. సత్యమైన మాట కూడా అది. సాయి సచ్చరిత్రకు సాయినాథునికి ఏంది భేదం లేదు. చప్పట్లు ఒకసారి మీకు అందరికీ. సాయి సచ్చరిత్ర ఎక్కడుంటే అక్కడ సాయినాథుడు, షిరిడి క్షేత్రం, గోదావరి తీరం, ద్వారకామాయి, ధుని సాక్షాత్తు ఉన్నట్లేని సాయి సచ్చరిత్ర ఉపోద్ఘాతంలో వ్రాస్తున్నారు. ఈరోజు ఒక పండుగ సాయి దర్బార్లో. సాయి దర్బార్లోనే కాదు, రేపు మే పంతొమ్మిదవ తేదీ దేశ విదేశాల్లో కూడా పండుగ. సాయి సచ్చరిత్ర ఆవిష్కృతమై డెబ్బై ఒక్క సంవత్సరాలు పూర్తవుతున్నది రేపు మే పంతొమ్మిదవ తేదీకి. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ ప్రత్తి నారాయణరావు గారు నగేష్ వాసుదేవ్ గుణాజీ అనే భక్తుడు ఇంగ్లీష్లో అనువాదం చేశారు మరాఠీ నుంచి సంక్షిప్తంగా. ఆ ఇంగ్లీష్ అనువాదాన్ని యథాతథంగా ప్రత్తి నారాయణరావు గారు తెలుగులో అనువదించి మన తెలుగు సాయి భక్తులకి ఎనలేని ఉపకారం చేశారు. మనందరికీ సాయినాథుని అనుగ్రహాన్ని ఈ గ్రంథం ద్వారా సాయి భక్త లోకానికి అందించారు ఈ సాయి సచ్చరిత్రను.
అందరూ సచ్చరిత్రలు మీకు అందరికీ ఇస్తారు. శిరస్సు మీద పెట్టుకొని బాబా చుట్టూ అందరం మూడు ప్రదక్షిణలు చేద్దాం. సాయి దర్బార్ అద్దాల మందిరంలో నేను షిరిడీలో చూడటం జరిగింది. శ్రావణ మాసంలో అక్కడ కొన్ని వేల మందితో సాయి సచ్చరిత్ర పారాయణ జరుగుతుంది. స్టేజీ మీద షిరిడి సంస్థానం పూజారులు ఒక పెద్ద వ్యాసపీఠంలో సచ్చరిత్ర పెడతారు. అట్లే ఇప్పుడు కూడా చూడండి, ఎప్పుడు మన మందిరంలో బాబా పాదాల వద్ద సచ్చరిత్ర ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది వ్యాసపీఠంలో. ఎప్పుడు సచ్చరిత్ర వ్యాసపీఠంలో పెట్టి ఇంత పెద్ద గ్రంథం, అది మరాఠీ గ్రంథం, పైన పూజారులు చదువుతూ ఉంటారు. వాళ్ళతో పాటు భక్తులు కూడా కలిపి ప్రతి ఒక్కరు సచ్చరిత్ర తెచ్చుకుంటారు. ఆ ఓపెన్ ప్లేస్లో డయాస్ వేసి ఆ బయట క్యాంపస్లో పెడతారు, ఖాళీ స్థలంలో, లెండీకి పోయే దారిలో. నేను ప్రత్యక్షంగా బాబా దయతో శ్రావణ మాసంలో చేస్తారు ప్రతి సంవత్సరం. అక్కడ పారాయణ కొన్ని వేల మంది పారాయణ చేస్తారు. షిరిడీ వాసులకు తెలుసు ఆ పారాయణ. అందుకే దత్తావతారాలంతా ఉత్తరాదిలోనే ఎక్కువగా జన్మించారు. పారాయణలు ఎక్కువగా జరుగుతాయి ఉత్తర భారతదేశంలో. అక్కడ చివరి రోజు ఏడు రోజులు పారాయణ అయిన తర్వాత ఊరేగింపు చేస్తారు. సచ్చరిత్రలు పట్టు వస్త్రంలో చుట్టుకొని ఎంతో పవిత్రంగా శిరస్సు మీద పెట్టుకొని పారాయణ చేస్ పారాయణ అయిపోయిన తర్వాత ఏడు రోజులు ఊరేగింపు చేస్తారు. వంద మందికి వంద మందికి ఒక మేళం పెడతారు. అక్కడ మనం నవరంగ మేళం అంటాం ఇక్కడ. ఆ మేళం వాయిస్తూ ఉంటే ముసలి వాళ్ళు కూడా సచ్చరిత్ర శిరస్సు మీద పెట్టుకొని నృత్యం చేస్తారు. అక్కడ కొన్ని కిలోమీటర్లు జరుగుతుంది. అక్కడ షిరిడి సంస్థానానికి ప్రదక్షిణగా మళ్ళా వస్తారు. అది ప్రత్యక్షంగా చూడటం జరిగింది. ఆ ప్రేరణతో మనం ఒకసారి ఇక్కడ ఒక స్వామీజీ ఆధ్వర్యంలో జ్ఞానయజ్ఞం పెట్టుకున్నాం మనం ఏడు రోజులు. ఆ స్వామీజీ ఆధ్వర్యంలో మనం కూడా గాంధీ బొమ్మ వరకు మూడు వందల మంది భక్తులతో మనం కూడా ఇక్కడ పట్టు వస్త్రంలో చుట్టుకొని గాంధీ బొమ్మ వరకు సచ్చరిత్ర, పెద్ద సచ్చరిత్ర ఆయన స్వామీజీ అనౌన్స్ చేశారు ఆ రోజు, భారతదేశంలోనే ఇది పెద్ద సచ్చరిత్ర అని. ఇప్పుడు కూడా అన్నప్రసాదాలయం ఆఫీస్లో ఉంది ద్వారకామాయిలో, చూడాలంటే చూడండి వచ్చి, పెద్ద సచ్చరిత్ర ఉంటుంది ఆఫీస్లో, అక్కడ పెట్టుకోండి. నేను రోజు నిద్ర లేచి ఆ సచ్చరిత్రకు నమస్కారం చేసుకుంటా. నేను ఆ సచ్చరిత్రను వ్యాన్ మీద పెట్టి బాబాకు చేసినట్టుగా అలంకారం చేసాం. అప్పుడు పూల అలంకారం చేసి నామ సంకీర్తనతో గాంధీ బొమ్మ వరకు అదిగో పాల్గొన్న భక్తులు కూడా ఉన్నారు ఇక్కడ ప్రత్యక్షంగా, పాత వాళ్ళు వాళ్ళందరూ పాల్గొన్నారు ఆ రోజు. తర్వాత మరలా శ్రీశైలం సాయిదాస్ గారి ఆధ్వర్యంలో కూడా ఒకసారి మరలా చేయటం జరిగింది. ఇంకొకసారి కూడా కోరిక నాకు చేయాలని, ఎప్పుడు ఇస్తాడో అవకాశం, సాయి సచ్చరిత్రల ఊరేగింపు ఒకసారి చెయ్యాలి మనం మళ్ళా ఒకసారి బాబా దయతో. బట్ అంత పవిత్రమైనది సాయి సచ్చరిత్ర.
సాయి సచ్చరిత్ర వర్ణించాలంటే ఈ నోరు చాలదు. కాబట్టి మీరు పవిత్రత తెలుసుకొని పారాయణ చేయండి. నియమాలు లేవు సచ్చరిత్ర పారాయణకి. ఈ చివరి అధ్యాయంలో రాసి ఉన్నారు చూడండి, కావాలంటే మీరు యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు అధ్యాయాలు కలిపి ఒకే అధ్యాయం ఉంటుంది చివరిలో, ఫలశ్రుతి అధ్యాయం. దాంట్లో రాసి ఉన్నారు, ఏది కావాలంటే అది ప్రసాదిస్తుంది సాయి సచ్చరిత్ర. సాయి సచ్చరిత్ర పారాయణ వల్ల వ్యాపారం వృద్ధి కావాలంటే వ్యాపారం వృద్ధి అవుతుంది, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, పెళ్లి కావాల్సిన వాళ్ళకి పెళ్లి అవుతుంది, సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానం, ఏది కో-, ఆరోగ్యం కావాల్సిన వాళ్ళకి ఆరోగ్యం, కష్టాలు తొలగిపోతాయి. మామూలు కష్టాలని చెప్పాల, ముప్పేట కష్టాలు తొలగిపోవులని రాసున్నారు. అంటే భయంకరమైన కష్టాలు కూడా తొలగిపోతాయని శాంతి సౌఖ్యాలను ప్రసాదిస్తుంది సాయి సచ్చరిత్ర. ఏది కోరితే అది ప్రసాదించ సచ్చరిత్ర. మీకు వద్దా? వద్దా కావాలా? మీకు అందరికీ పాద నమస్కారం చేసి చెప్తున్నాను, తల్లులారా తండ్రులారా, పారాయణ చేయండి. సచ్చరిత్ర పూజ గదిలో పెట్టుకోండి, బాబాతో సమానంగా పూజ చేయండి. ప్రతిరోజు అష్టోత్తరంతో బాబాకు చేస్తూ సచ్చరిత్ర కూడా చేయండి పూజ. ఎంతో పుణ్యం లభిస్తుంది మీకు, మీ జన్మలు సార్థకం అవుతాయి మన జన్మలు. సాయిరాం. ఇప్పుడు సాయి సచ్చరిత్రకు అర్చన జరుగుతుంది. నేను చెప్తూ ఉంటాను అష్టోత్తరం నామం, మీరందరూ పలకండి సాయి, మీరు కూడా అష్టోత్తరం చేసినట్లు అవుతుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం భక్తావన సమర్థాయ నమః. ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యప్రదాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయి నాథాయ నమః నమః నమః.
జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి హరి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా.
అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
లోకమంతా అల్లాడుతున్న వేళ నిన్ను అల్లుకున్న బిడ్డలను చేరదీసి చంకనేసుకొని ముద్దు ముద్దు మాటలతో మురిపించి మైమరపించి సాయి చరణాల ప్రపంచాన సరికొత్త పాఠాలెన్నో నేర్పి దుఃఖాలను మరచి నీ ఒడిలో పొర్లాడిన బిడ్డల ఆనందం ఏమని చెప్పను తల్లి, మా ఆనందం ఏమని చెప్పను తల్లి,
ఆనందం
ఏమని చెప్పను తల్లి.
అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా,
తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా. అలుముకున్న కల్లోలంలోనా అలజడులే చెలరేగుతుంటే.
నీవే మా తోడుగా ఉంటే మృత్యువు మమ్ము దరిచేరకుండా రక్షించి నీవు రుజువు చేశావు. నిన్ను చేరిన బిడ్డలకు సడలని చెదరని ధైర్యాన్నిచ్చి జీవితం అంటే అలజడి కాదని ఆరాటాలతో అలసిన బిడ్డల జీవితాలకు శక్తినిచ్చిన తల్లి, శక్తినిచ్చిన తల్లి, మా శక్తి ప్రదాయిని.
బాబాను మోసినట్లు ఇది సత్యం, సత్యం, సత్యం. ఒకసారి అందరూ పలకండి. సాయి సచ్చరితమా, సాయి సచ్చరితమా,
సాయి సచ్చరితమా,
సాయినాథ ప్రతిరూపమా,
సాయినాథ ప్రతిరూపమా,
సాయినాథ ప్రతిరూపమా,
సాయినాథ ప్రతిరూపమా,
తల్లి నీకు వందనాలమ్మా,
తల్లి నీకు వందనాలమ్మా,
తల్లి నీకు వందనాలమ్మా,
తల్లి నీకు వందనాలమ్మా,
అమ్మ నీకు వందనాలమ్మా.
అమ్మ నీకు వందనాలమ్మా.
సాయి సచ్చరితమా, సాయి సచ్చరితమా, సాయినాథ ప్రతిరూపమా, సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, తల్లి నీకు వందనాలమ్మా. సాయి సచ్చరిత్రకు, సాయి సచ్చరిత్రకు, సాయి సచ్చరిత్రకు, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయి దర్బార్ మహారాజ్ కి.